ఫైనల్గా ఫైనల్ వ్యక్తి వీళ్ళందరూ విచారణ అయిన తర్వాత మరి నేను డిమాండ్ చేశా పివి సునీల్ కుమార్ని ముందు బయటికి వెళ్లకుండా అడ్డుకట్ట వేయాలని. మరి దుబాయ్ ఇటువంటి చోట్ల చాలా ఆస్తులు వేరే వాళ్ళ పేరు మీద కొన్నట్టుగా తెలిసింది. ఎంక్వైరీలో అవి కూడా బయటికి రావచ్చు. బట్ ఎక్కువగా మామూలుగా కూడా డ్యూటీలో ఉన్నప్పుడు కూడా విదేశాలకు ఎక్కువ పర్యటన చేసిన వ్యక్తి పివి సునీల్ కుమార్. మరి ఆ పాస్పోర్ట్ వెరిఫై చేయమన్నాను. మరి అతను పిలిచినప్పుడు ఆ పాస్పోర్ట్ కూడా పిలవాలి. ఎన్నిసార్లు ఫారిన్ ట్రావెల్ చేశాడు, ఎన్నెన్ని గోల్ఫ్ కోర్సుల్లో అతను జల్సాగా గేమ్స్ ఆడుకున్నాడు. ఒక నిజంగా నిజాయితీ గల వ్యక్తి. ఇద్దరు పిల్లల్ని అమెరికాలో చదివించి, అదే పెద్ద మెడికల్ స్టూడెంట్లు అంటే ఏం కాదు, అమెరికాలో చదివించి ఈయన ఉల్లాసంగా ఉత్సాహంగా అక్కడ గోల్ఫ్ ఆడటానికి ఇన్నిసార్లు వెళ్ళాడు అంటేనే మరి అతను ఎంత సంపాదించాడు, ఈ తులసి లాంటి వాళ్ళని అడ్డం పెట్టుకుని ఇంకెవరెవరిని అడ్డం పెట్టుకుని ఎంత సంపాదించాడు అనేది కూడా ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండు ఇవన్నీ కూడా వస్తాయి. ఏదో నా వెనక ఏదో సైన్యం ఉన్నారని చెప్పి పొలిటికల్గా ఊరించి బెదిరించి అటువంటి వాటికి లొంగే వ్యక్తులు కూటమిలో ఎవరు లేరమ్మా ప్రస్తుతం. అంచేత ఆ ప్రయత్నాలు చేసినా ఫెయిల్ అయి ఉంటారు. దయచేసి నిజం ఒప్పుకుంటే మంచిది, ఒప్పుకోకపోయినా వచ్చిన నష్టం ఏమీ లేదు. కేసు ఇప్పుడే మరి పట్టాలు ఎక్కింది, చూద్దాం మరి ఏమవుతుందో. ఏమవుతుందంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, ఎన్ని రోజుల్లో అవుతుందో. అలాగే మరి నేను గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి విచారణ బాగా స్లో అవుతుందని చెప్పి వేసిన పిటిషన్ SupremeCourt ఫస్ట్ కోర్టుకు వచ్చినప్పుడు రెండో న్యాయమూర్తి గారు ఆంధ్రప్రదేశ్కి చెందినవారు కాబట్టి వైదొలిగితే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి చెందినవారుగా వైదొలిగితే అది 2 వారాలు వాయిదా వేసి వేరే బెంచ్కి వేయటం జరిగింది. రేపు కోర్ట్ నెంబర్ I think 8 అనుకుంటా, 7 or 8, justice Abhay Oka గారి బెంచ్లో ఐటెం నెంబర్ 1గా అది రాబోతుంది. సో మేబీ 11 గంటలకల్లా మనకు రిజల్ట్ వస్తుంది. బహుశా నోటీసులు అంటారా, మళ్ళీ ఇంకో వాయిదా పడుతుందా, ఏదేమైనా ఇది నేను అప్పుడు ప్రారంభించిన కేసు కాబట్టి కొత్తగా నేను ఎవరి మీద ఎటువంటి కేసులు నేను వేయకూడదు, వేయను. అంటే ఇది అప్పటి కేసు కాబట్టి ఆ కేసు వేసిన వ్యక్తిగా అంతవరకు మరి ఫాలో అప్ అనేది నా సైడ్ నుంచి మరి తగ్గలేము.
అది రాష్ట్రంలో పరిశీలించి మా కన్సర్న్ డిఎస్పి ఒక full proof crime zero crime నియోజకవర్గంగా చేయటానికి మా వంతు కృషి చేస్తాం. రాబోయే 2 నెలల or in a worst case ఇంకో 15 రోజులు ఎక్స్ట్రా పట్టినా కూడా యుద్ధ ప్రాతిపదికన కుదిరితే సంక్రాంతి అనుకుంటున్నాం, కుదరచ్చు, కొంచెం ఆలస్యం అవ్వచ్చు. పాత్ర లోకేష్ గారి పాత్రే ఉంది. సో మరి అప్పుడు గ్రూప్ మెంటర్ నర్చర్ చేసిన రతన్ టాటా గారి కాంస్య విగ్రహం మా ఉండి భీమవరం జంక్షన్ భీమవరం బోర్డుకి అడుగు దూరంలో, welcome Bhimavaram అన్న బోర్డుకి కొన్ని అడుగుల దూరంలో మెయిన్ రోడ్డు మీద ప్రతిష్ఠించడం జరుగుతుంది. సో మాకు డిసెంబర్ 12 వరకు ఎలక్షన్ కోడ్లు ఉంది. ఆ 12 తర్వాత బిఫోర్ క్రిస్మస్ మా స్కూలు, రతన్ టాటా గారి కాంస్య విగ్రహం ఈ ప్రారంభోత్సవాలు కూడా అవుతాయి. సో ప్రస్తుతానికి this is the crime review of my own case and the progress report of my constituency with the inspiration of the honourable Chief Minister. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. ఓకే, ఇంకేం ప్రశ్నలు లేవు కదా?
డంపింగ్ ఉంది కదా సార్, ఆకివీడు ప్రధాన సమస్యగా ఉంది.
ఆకివీడు డంపింగ్ యార్డు హాస్పిటల్ పక్కదే వేయటం ఆపేసాం. ఇప్పుడు దాన్ని ఆ యార్డ్ని రిమూవ్ చేయాలి. ఇప్పుడు అక్కడ ఏంటంటే ఎలాగ చేయాలి, ఇది తీయాలి, ఇంకొక ఉపయోగం ఉండాలి అన్న దాంట్లో మరి రైల్వే ట్రాక్కి కొంచెం యువతల మరి ఒక అండర్ పాస్ లాంటిది ఉంది కానీ అవతలకి వెళ్ళటానికి దారి లేదు. అక్కడ బేస్ రోడ్డు వేయటానికి అంటే గొయ్యి ఉంది బాగా, అది కొంచెం ఒక లెవెల్కి రేస్ చేయటానికి అంటే డంప్ చేయాలంటే చాలా ఖర్చు అవుతుంది. అక్కడికి తీసి అక్కడికి తీసుకెళ్ళి రోల్ చేసి ఇప్పుడు దాకా అక్కడ ఉన్న హాస్పిటల్ పక్కనే ఉన్న డంపింగ్ యార్డ్ని చెత్త అంతా రాబోయే 10-15 రోజుల్లో క్లీన్ చేసి హాస్పిటల్ ఓపెనింగ్ నాటికి అక్కడ దాన్ని పార్క్ కంప్లీట్ కాదు, ఆ 3 ఎకరాల డంపింగ్ యార్డ్ని ఊరు మధ్యలో ఉంది అది, ఆ 3 ఎకరాల డంపింగ్ యార్డ్ని ఒక పర్యాటక అంటే అందరూ మార్నింగ్ వాక్ చేసుకుంటానికి వీలుగా దొరగారి చెరువు దగ్గర కూడా రెడీ చేస్తున్నాం ఒకటి ట్రాక్, అది ఒక 15 రోజులు అయిపోతుంది. ఇది ఒక 1 మంత్లో అవుతుంది, ఏది ఫుల్ ఫ్లెడ్జ్డ్ గార్డెను. బట్ ఈలోపు అదంతా డంపింగ్ యార్డ్ అనేది హాస్పిటల్ ఓపెనింగ్ నాటికి లేకుండా దాన్ని ఒక మంచి పర్పస్కి అక్కడ ఉన్న ఇదంతా కూడా ఫిల్లింగ్కి వాడి ప్రోగ్రాం కూడా నేను మీ ప్రెస్ మీట్కి రాకముందే దాని గురించి మాట్లాడటం జరిగింది. Akividu is going to be one of the best small towns in the coming few months. ఆ బైపాస్ ఎప్పుడో మూసేసారు, వేసి ఎంత ఆక్రమించారు, ఆక్రమణలన్నీ తొలగించాం. ఇప్పుడు వన్ వే స్టార్ట్ చేసాం. ఇంకొక 10 రోజుల్లో ఆ బైపాస్ 2 వే బైపాస్ అవుతుంది. ఆల్ అలాంగ్ the canal ఆ బైపాస్ రోడ్ కానీ ఐబీవరం నుంచి ఆ పైదాకా కూడా ఆ కెనాల్ పక్కన గార్డెన్ చేసేస్తున్నాం. ఒక గ్రిల్ ఇచ్చి బాగా హైట్ ఎదగని మొక్కలతో we are making a beautiful garden. అంటే ఆ 2.5-3 కిలోమీటర్ల స్ట్రెచ్ కెనాల్ పక్కన బ్యూటిఫుల్గా గార్డెన్ ఉంటుంది. ఎక్కువ ఎత్తు ఉండవు మొక్కలు. సాధ్యమైనంత వరకు 1 ఇయర్ అయ్యేటప్పటికి, అంటే మళ్ళీ మే నెలాఖరు జూన్ నాటికి ఉండిలో ఉన్న ప్రతి గ్రామాన్ని కూడా ఒక షేప్కి మంచి స్కూల్లో ఉంటే స్కూల్లో ప్లే గ్రౌండ్ కానీ, కాలువల్ని నీట్గా చేసి కొంచెం ఆ పక్కన ట్రీ గార్డ్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ 1500 ఎన్నో ఆర్డర్ ఇచ్చా. ఆ ట్రీ గార్డ్స్, ఆ చెరువుల చుట్టూ మన పవన్ కళ్యాణ్ గారికి కూడా చెప్పే అసెంబ్లీలో ఆ చెరువుల చుట్టూ వాకింగ్ ట్రాక్ వేయించే ఆ పనిలో ఉన్నాం. ఆలోచనలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి మోరల్ సపోర్ట్తో, ప్రజల సహకారంతో 1 by 1 implement చేసుకుంటూ వెళ్తున్నాం. ఖచ్చితంగా 1 ఇయర్ కంప్లీట్ అయ్యేటప్పటికి నేను 5 సంవత్సరాల్లో ఏం చేస్తాను అని మాట ఇచ్చానో దానికి ఎన్నో రెట్లు మించి చేయగలిగిన శక్తి నాకు ఇవ్వాలని చెప్పి నేను నిత్యం పూజించే వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.